అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఒక పెద్ద ఊరట కల్పిస్తానని మాట ఇచ్చి ఎన్నికల తన మొదటి వాగ్దానంగా ఉన్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాదాపుగా పది నెలలు పట్టింది డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి. సో స్టేట్ వైడ్ పదహారు వేల పైచిలకు పోస్టులు భర్తీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే దాంట్లో గిరిజనులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మాకున్నటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏదైతే ఉందో సిక్స్ పర్సెంట్ ఏదైతే ఉన్నామో దానికి ఏడు వందల ఎనభై ఒక్క పోస్టులకి మాత్రమే మేము పరిమితం అవుతా ఉన్నాం. ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఐటీడీఏ డివిజన్ ఐటీడీఏ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మా పాడేరు రంపచోడవరం డివిజన్ చూసుకుంటే ఐదు వందల పన్నెండు పోస్టులకి గాను కేవలం ముప్పై పోస్టులకి మాత్రమే సిక్స్ పర్సెంట్లో మేము వస్తూ ఉన్నాం. దీనివల్ల అంటే ఐదు వందల పన్నెండు పోస్టులు రావాల్సింది కేవలం ముప్పై పోస్టులకి మాత్రమే మేము అర్హులు అర్హులమై ఈరోజు మేము అవకాశాలు ఉన్నాయి. దీనికి జీవో నెంబర్ మనందరికీ తెలుసు. సో జీవో నెంబర్ త్రీ అనేది ఎక్స్క్లూజివ్గా శాతం గిరిజనుల చేత ఫిల్ చేయాల్సినటువంటి జీవో ఏదైతే ఉందో దాన్ని సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేయడం వలన ఈ రోజు సిక్స్ పర్సెంట్కే మేము పరిమితం అవుతా ఉన్నాం. నిజంగా ఇది చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. గిరిజన ప్రాంతంలో ఇటు డిగ్రీలు కంప్లీట్ చేసుకొని డిఎస్సి నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా చేసి మేము సెలెక్ట్ అయితే కనుక మా కుటుంబాలని పోషించుకునే అవకాశం ఉంది అని ఆలోచన చేసినటువంటి ఒక యువత యొక్క ఆలోచనలకి ఈరోజు ప్రభుత్వం అంతా కూడా నీరు జల్లేసినటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తా ఉంది. సో మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటే, ఈ రోజు జీవో నెంబర్ త్రీని ప్రత్యామ్నాయం జీవో అని తీసుకొని రావాలి. లేదు గనక జీవో నెంబర్ త్రీని మళ్ళీ పునరుద్ధరించి ఖచ్చితంగా గిరిజనులకి న్యాయం చేయాలనేదే మా ప్రధానమైనటువంటి డిమాండ్. సో ఎన్నికల హామీల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అరకు నియోజకవర్గానికి వచ్చి ఈ సమస్య మీద ఆయన ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా గిరిజనులకి నేను అండగా ఉంటాను, మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా జీవో నెంబర్ త్రీని పునరుద్ధరిస్తాను, లేకపోతే జీవో నెంబర్ త్రీకి ప్రత్యామ్నాయంగా ఒక జీవో తీసుకొని వచ్చి నేను మీకు న్యాయం చేస్తానని మాట ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆ మాట గాలికి వదిలేసి ఈ రోజు గిరిజనులందరికీ కూడా అన్యాయం చేసే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు మా సురేష్ ఏదైతే తడబారికి సురేష్ ఈరోజు ఈరోజు ఐటీడీఏ ఎదురుగుండా ఈరోజు గత మూడు రోజుల నుంచి కూడా ఆమరణ దీక్షలు చేసి ఖచ్చితంగా డిఎస్సి స్పెషల్ డిఎస్సి అనేది గిరిజనులకి తీయాలి, లేని పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పేసి అని ఆయన చేసినటువంటి దీక్షకి ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎంపీపీలు మా ఎంపీటీసీలు, మా సర్పంచ్లు, మా అందరూ మేమందరం కూడా ఆయనకి సంఘీభావం తెలుపుతూ ఈరోజు దీక్షా శిబిరంలో ఈరోజు మేము ఆయనకి సంఘీభావం తెలుపుతా ఉన్నాం. సో గవర్నమెంట్కి అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో మేము వాళ్ళకి ఒకటే మేము అడుగుతా ఉన్నాం, వాళ్ళకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది రాజకీయ కోణంలో మనం పక్కన పెడితే ఈరోజు గిరిజన జాతి, యావత్ గిరిజన జాతి యువత ఈరోజు ఆ అన్యాయం జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మనందరం కూడా ఈరోజు కలిసికట్టుగా ఒక నినాదంతో ఈరోజు మనందరం కూడా ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా మీరు మీకు అవకాశం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయం ఆల్రెడీ ఆయనకి దృష్టిలో ఉంది కాబట్టి బలంగా ఇది తీసుకువెళ్ళి ఎక్స్క్లూజివ్గా స్పెషల్ డిఎస్సి అనేది గిరిజనులకి ప్రకటించి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో గిరిజనుల చేత ఫుల్ఫిల్ చెయ్యాలనేది కూడా మీరు మీ నాయకత్వాన్ని మీరు ప్రశ్నించాలి, మీరు గట్టిగా అడగాలని కూడా మేము ఈరోజు మేము మీ మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో గిరిజనులకి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఇలాగే కొనసాగుతూ కొనసాగుతుంది. ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు మా పోరాటంతో ఖచ్చితంగా గిరిజనులకు న్యాయం జరగాలని కూడా ఈ సందర్భంగా మేము ఆశిస్తూ ఉన్నాం. Thank you.